ఇక తెలంగాణ పార్టీ అధ్యక్షుడు వంతు సమయం వచ్చింది. వాస్తవంగా ప్రస్తుతం గత వారం రోజుల నుంచి మామూలుగా ఈ యొక్క వార్తపై తెలంగాణ బిజెపి అధ్యక్షుడు ఎవరు అనే దానికంటే మా కార్యకర్తల్లో, మా నాయకుల్లో క్రమశిక్షణ కలిగినటువంటి ప్రతి కార్యకర్త కానీ ప్రతి నాయకుడు కానీ జాతీయ పార్టీ ఎవరిని నిర్ణయిస్తే వారి అధ్యక్షుడు ద్వారా పనిచేయడానికి సిద్ధంగా ఉన్నారు. కానీ మీడియాలో మటుకు పూర్తిగా ఒక స్పెక్యులేషన్స్, విపరీతమైనటువంటి స్పెక్యులేషన్స్. అవి కూడా ఎలా ఉన్నాయంటే ఎవరికి వారు, ఒక ఛానల్ అయితే ఒక పేరు, ఇంకొక ఛానల్ అయితే ఇంకొక పేరు. మీరు అసలు ఊహించని విధంగా స్టోరీస్ అల్లిస్తున్నారండి. నేనేమంటున్నానంటే తెలంగాణ భారతీయ జనతా పార్టీ అధ్యక్షుడిగా నియమించాల్సినటువంటి ఆ యొక్క సందర్భం ఆసనమైంది. నియమిస్తారు, జాతీయ పార్టీ నియమిస్తారు. ఆయన ఎవరైనా సరే ఆయన మార్గంలో ఆయన చూపించినటువంటి లక్ష్యంతో పనిచేయడానికి కార్యకర్తలు, నాయకులు అందరూ కూడా సంసిద్ధంగా ఉన్నారు. ఇక ఈ స్పెక్యులేషన్స్ రావడానికి కారణం కూడా నేను ఒక అనుకుంటున్నాను. ఏ విధంగా అంటున్నానంటే మీ యొక్క ఛానల్ యొక్క దాన్ని ఏమంటారు, పిఆర్ రేటింగ్ ఏమంటారు, టీఆర్పీ రేటింగ్ పెంచుకోవడానికి ఒక్కొక్క ఛానల్ ఒక్కొక్క పేరు చెప్తున్నారు అనేటువంటిది నాకు అనిపించింది.
టీఆర్పీ. బీజేపీ అధ్యక్షుల చేస్తే ఛానల్ టీఆర్పీలు పెరిగిపోతాయా?
అంటే ఆ విధంగా చెప్తున్నారు మేడం. అంటే
పోనీ అలానే అనుకున్న వాటన్నిటికీ పులి స్టాప్ పెట్టాల్సిన అవసరము, వాటన్నిటికీ తెరదించాల్సిన అవసరము, అసలు అవకాశం కల్పించకుండా ఉండాల్సిన బాధ్యత కూడా బీజేపీకే ఉంది కదా.
ఇప్పుడు నియమించాల్సింది జాతీయ పార్టీ, పనిచేసేది నాయకులు కార్యకర్తలు తెలంగాణలో సిద్ధంగా ఉన్నారు.
అవును,
మధ్యలో మీడియాకి ఈ స్పెక్యులేషన్స్లో ఒక్కొక్కరు ఒక్కొక్క ఛానల్ ఒక్కొక్క పేరు చెప్పడం అనేది అది ఎంతవరకు సబబు? నేను మొట్టమొదట నా ప్రశ్న.
రైట్.
ఒకవేళ చెప్పడంలో తప్పులేదు, గంటలో అయిపోతుంది, రేపు ఉదయాన్నే అయిపోతుంది, మధ్యాహ్నానికి రెడీ అయిపోతుంది, ఇప్పుడే సమావేశమయ్యారు అంటే ఇవన్నీ ఏంటంటే కిషన్ నిన్న ఛానల్ అయితే ఒక ఛానల్ అయితే కిషన్ రెడ్డి గారు హుటాహుటిన బయలుదేరిన కిషన్ రెడ్డి గారు.
రేపొద్దున కిషన్ రెడ్డి గారు అందుకే ఢిల్లీ వెళ్ళారు.
సో ఇవన్నిటికీ ఫుల్ స్టాప్ పెట్టే సమయం ఇది. ఎందుకంటే ఒక వారం రోజుల్లో శుభవార్త వింటారు. ఎవరు అనేది కూడా నేను ఒక క్రమశిక్షణ గల కార్యకర్తగా మేము కూడా అటువంటి మాటలు మేము మాట్లాడకూడదు. మాకు ఒక పార్టీ సిద్ధాంతాలు, కట్టుబడి నిర్ణయాలు ఉన్నాయి.